స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనం ప్రతి నెల మూడో శనివారం ఈ సాసా యాప్లో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి కొన్ని రకాల యాక్టివిటీస్ని మన పాఠశాలలో నిర్వహించి దానికి సంబంధించిన డేటాను మనం సాసా యాప్లో అప్లోడ్ చేస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర డేటాను ఈ సాసా యాప్లో ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలి, ఏమేమి ఫొటోస్ను సబ్మిట్ చేయాలి, ఏమేమి డేటాను సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనకి జూన్ రెండు వేల ఇరవై ఐదు మూడో శనివారం నాడు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది, ఇది అందరికీ తెలిసిందే. ఆ రోజు ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి ఈ సాసా యాప్లో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దీంతో భాగంగా ఈ యోగా సంబంధించి కార్యక్రమాలను కూడా మనం ఈ యాప్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అసలు ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మనం ఏమేమి కార్యక్రమాలు నిర్వహించాలనేది చూద్దాం. తర్వాత ఈ యాప్ను అంటే ఈ సాసా యాప్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి, తర్వాత ఏ విధంగా ఈ డేటాను సబ్మిట్ చేయాలనేది చూద్దాం. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో మనం ఈ మూడో శనివారం అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటో తారీఖున ప్రతి పాఠశాలను పరిశుభ్రంగా ఉంచాలి. అదేవిధంగా ఆ రోజున యోగా డే ఉంటుంది కాబట్టి ఆ రోజున మాస్ యోగాని నిర్వహించాలి. నెక్స్ట్ పరిసరాల పరిశుభ్రత, మొక్కలు నాటడం, ర్యాలీ నిర్వహించడం, ప్రతి స్కూల్లో కాంపిటీషన్స్ను నిర్వహించడం, మాస్ యోగాలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ పాల్గొనేటట్లు చూడటం. ఈ విధంగా మనకి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మూడవ శనివారం నాడున ఈ విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ సాసా యాప్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో ఆర్యూపీపీ జిఎన్టీ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన ఆర్యూపీపీ జిఎన్టీ డాట్ ఓఆర్జీ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు పైనే SASA app latest version download అని చెప్పి ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ను మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీకు క్రిందకు వస్తే ఇక్కడ SASA app latest version link ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు సాసా యాప్ అనేది వస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోండి. మీ మొబైల్లో కనుక ఇదివరకే ఏపీకే ఫైల్ అంటే సాసా యాప్కి సంబంధించి ఏపీకే ఫైల్ ఉందనుకోండి, దాన్ని అన్ఇన్స్టాల్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏపీకే వెర్షన్ని పూర్తిగా తీసివేయడం జరిగింది. నెక్స్ట్ ఏం చేయాలంటే నెక్స్ట్ ఇప్పుడు చూపించినట్లుగా మీరు ఆర్యూపీపీజిఎన్టీ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి ఈ సాసా యాప్ని ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకొని ఈ సాసా యాప్ను ఓపెన్ చేయండి. ఈ సాసా యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు ఈ క్యాపిటల్ ఎస్ ఈ తర్వాత అండర్ స్కోరు తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital S E underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D P W D at the rate of one two three four. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. ఇరవై మూడు మైనస్ మూడు అంటే ఎంత, ట్వంటీ. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతే అంతేకాని ట్వంటీ త్రీ మైనస్ త్రీ అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు, ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీనిని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ అవగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే స్టార్ట్ సాసా యాక్టివిటీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా ఈవెంట్ డే డేటా రిపోర్ట్ అని చెప్పేసి దానికి ఎదురుగా not submitted అని ముందు చూసారా, అంటే ఇంకా పెండింగ్లో ఉందని అర్థం. మనం డేటాని సబ్మిట్ చేస్తే సబ్మిటెడ్ అని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఈ విధంగా మనం డేటాని సబ్మిట్ చేసామా లేదా అనేది మనం స్టార్టింగ్లోనే మనం చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించి ఈ డేటాను మనం సబ్మిట్ చేయడానికి స్టార్ట్ సాసా యాక్టివిటీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లో మొత్తం పదహారు రకాల ఎస్ నో క్వశ్చన్స్ ఉంటాయి. వీటిలో మనం ఎస్ నో అని చెప్పి ఇచ్చేసేసి మనం డేటాని ఇప్పుడు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా ఈ డేటాని సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా ఫస్ట్ వచ్చేసరికి నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఇక్కడ ఎంతమంది పార్టిసిపెంట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అంటే విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అలా మొత్తం అందరినీ కలిపి టోటల్గా ఎంతమంది పార్టిసిపెంట్స్ అనేది ఇక్కడ మీరు టోటల్ నెంబర్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా సరే ఈ స్వచ్ఛాంధ్ర ఈ రోజున ఈ యాక్టివిటీస్లో పాల్గొన్నారా, పార్టిసిపేషన్ ఉంటే అప్పుడు ఎస్ అని చెప్పి ఇవ్వండి. అప్పుడు వారికి సంబంధించి డిజిగ్నేషన్ అంటే ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటే ఎవరెవరు వస్తారంటే మన సీఎం గారు కానీ, లేదంటే డిప్యూటీ సీఎం కానీ, మినిస్టర్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, లేదంటే అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, లేదంటే ఆఫీసర్స్, వీరందరూ మనకి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అవుతారు. ఇక్కడ మీరు అదర్స్ అని చెప్పిస్తే వారి యొక్క పేరును కూడా ఇక్కడ మీరు టైప్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఇక్కడ మినిస్టర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు సెలెక్ట్ నేమ్ అని చెప్పేసి ఆ మినిస్టర్ నేమ్స్ కూడా ఇక్కడ మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇలా మినిస్టర్ అని ఇస్తే మినిస్టర్ నేమ్స్ వస్తాయి, ఎంపీ అని ఇస్తే నెక్స్ట్ ఇక్కడ ఎంపీకి సంబంధించి ఇక్కడ పేర్లు వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా సరే పాల్గొంటే ఇవ్వండి, లేదు ఆఫీసర్స్ అయితే ఆఫీసర్స్ ఇవ్వండి, అదర్స్ అయితే మీరు టైప్ చేసుకోండి, లేదంటే ఎవరు పాల్గొనకపోతే ఇప్పుడు చూపించిన వారు నో అని చెప్పి ఇచ్చేసేయండి. తర్వాత number of student, staff or citizens taken Swachhata pledge, అంటే దీంట్లో అంటే ఈ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత ప్లెడ్జ్ కూడా కంపల్సరీగా అందరూ ఈ ప్లెడ్జ్ అనేది నిర్వహించాల్సి ఉంటుంది. స్టార్టింగ్లోనే ఈ ప్లెడ్జ్ కూడా మీరు ఆర్యూపీపీ జిఎన్టీ సైట్లో ఇందాక మీరు సాసా యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారు కదా, దాంట్లోనే క్రిందకి వస్తే ఇక్కడ స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ డౌన్లోడ్ అని చెప్పి ఉంటుంది. ఈ స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఇక్కడ దీంట్లో మీకు ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదున ఏ ఏ యాక్టివిటీస్ని మనం నిర్వహించాలనేది హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. టోటల్గా ఈ మూడో శనివారం రోజున ఈ జూన్ నెలలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా క్రిందకి వస్తే ఇక్కడ మీకు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ప్లెడ్జ్ని ఇక్కడ నుంచి మీరు యాక్సెస్ చేయవచ్చు ఆర్యూపీపీ జేఎన్టీ సైట్ నుంచి, లేదంటే Amaravati teacher dot com site నుంచి కూడా మీరు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎంతమంది ఈ స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ తీసుకున్నారో అక్కడ నంబర్ ఇస్తాం అనమాట. తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట మనకి క్వశ్చన్స్ అనేవి. వేర్ యోగా సెషన్స్ కండక్టెడ్, ఇక్కడ ఎస్ అని చెప్పి ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎంతమంది ఈ యోగా కానీ మెడిటేషన్ కానీ ఎంతమంది అయితే పార్టిసిపేషన్ ఉందో అక్కడ నంబర్ ఇస్తాము టోటల్గా. తర్వాత ఇక్కడ ఒక ఫోటోను కూడా మనం క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఫోటోని క్యాప్చర్ చేయడానికి ఈ ఫోటో ఇమేజ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే capture image, choose from gallery రెండు వస్తాయి అన్నమాట. క్యాప్చర్ ఇమేజ్ అంటే ఇక్కడ లైవ్లో ఫోటో తీయవచ్చు అనమాట. అదే చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అన్నాం అనుకోండి, ఆల్రెడీ మనం మన ఫోన్లో ఫోటోలు తీస్తే అవి గ్యాలరీలో ఉంటాయి కదా, ఆ గ్యాలరీ నుంచి మనం యాక్సెస్ చేయవచ్చు. కాబట్టి మీరు ముందు ఫోటోలు తీసుకోండి, తర్వాత ఫైనల్గా చివరిలో మనం ఈ డేటాని సబ్మిట్ చేయవచ్చు. అప్పుడు మనం చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పి దీనిని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి whether any plantation drives taken up, ఇక్కడ కూడా మనం ఎస్ అని చెప్పిస్తాము. అంటే ఈ ట్రీ ప్లాంటేషన్ సంబంధించి మనం ఎస్ అని ఇస్తాము. ఎంతమంది పాల్గొన్నారు అనేది కూడా ఇక్కడ మనం నెంబరింగ్ అనేది ఇస్తాము. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి ఆర్ట్ కాంపిటీషన్స్, అంటే ఈ యోగా అండ్ సాసా, అంటే ఈరోజు యోగా డే ఉంటుంది కాబట్టి యోగాకి సంబంధించి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ రెండింటికి సంబంధించి కాంపిటీషన్స్ కండక్ట్ చేశారా, కంపల్సరీగా కండక్ట్ చేయాలి కాబట్టి మనం ఎస్ అని ఇస్తాము. ఎంతమంది పార్టిసిపెంట్స్ ఉన్నారనేది ఇక్కడ నెంబరింగ్ ఇస్తాము. Next whether any rallies conducted creating awareness on yoga and Swachhandhra Swarnandhra, మనం ర్యాలీస్ కూడా కంపల్సరీగా నిర్వహించాలి కాబట్టి ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది ఆ ర్యాలీలో పార్టిసిపెంట్స్ ఉన్నారు అనేది ఇక్కడ మనం నెంబరింగ్ ఇస్తాము. తర్వాత ఆ ర్యాలీకి సంబంధించి మనం ఫోటోను కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. దాని కొరకు మనం చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని మన ఫోన్ యొక్క గ్యాలరీలోంచి మనం ఫోటోని ఇక్కడ మనం అప్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ఇక్కడ స్వచ్ఛతా ప్లెడ్జ్ ఇందాక మనం చెప్పాం కదా, ఆ స్వచ్ఛతా ప్లెడ్జ్ ఇక్కడ మనం ఎస్ అని చెప్పేస్తాము. ఎంతమంది పార్టిసిపేషన్స్ స్టూడెంట్స్ ఉన్నారనేది ఇక్కడ మనం నెంబరింగ్ అనేది ఇక్కడ ఇచ్చేస్తాము, ఆ ప్లెడ్జ్ ఎంతమంది తీసుకున్నారనేది. Next whether clean class room drives అంటే మనం ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడో శనివారం రోజున మనం క్లాస్ రూమ్స్ను కూడా క్లీన్గా ఉంచుకోవాలి కాబట్టి ఇక్కడ అంటే విద్యార్థుల యొక్క సహాయంతో ఇక్కడ మనం దీనిని ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్ అని చెప్పేసి ఇక్కడ మనం నెంబరింగ్ కూడా ఇక్కడ ఇస్తాము. Next whether green campus initiative అంటే ఇది కూడా ట్రీ ప్లాంటేషన్ అండ్ గార్డెనింగ్ సంబంధించింది అనమాట. ఇక్కడ ఏంటంటే ఎన్ని మొక్కలను మనం నాటాము అంటే ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ని మొక్కలు మనం నాటామో మన యొక్క పాఠశాల క్యాంపస్లో ఆ నెంబరింగ్ ఇక్కడ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ మనం ఫొటోస్ను కూడా క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం నాటిన మొక్కలకు సంబంధించి ఆ ఇమేజెస్ని కూడా దీని మీద క్లిక్ చేసేసి చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పేసి మనం ఫొటోస్ను కూడా కంపల్సరీగా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ కార్యక్రమంలో భాగంగా మనం స్వచ్ఛత స్కూల్ కాంటెక్స్ట్ అని చెప్పేసి ఇక్కడ మనం అన్ని పాఠశాలకు సంబంధించి మండల లెవెల్లో బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్ అని చెప్పేసి నిర్వహిస్తారు కాబట్టి దాంట్లో కనుక మన యొక్క పార్టిసిపేషన్ ఉంటే ఎస్ అని చెప్పిస్తాము, లేకపోతే నో అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ తొమ్మిదవది వచ్చేసరికి ఇదేంటంటే ప్లాస్టిక్ ఫ్రీ అంటే రెడ్యూసింగ్ యూజ్ ఆఫ్ ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ వాడటాన్ని నిషేధించడానికి సంబంధించి మనం ఒక ర్యాలీ అనేది అంటే ఒక అవేర్నెస్ అనేది మనం అక్కడ నిర్వహిస్తే ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్కి మనం అవేర్నెస్ కల్పించామనేది అంటే ఈ రెడ్యూసింగ్ యూజ్ ఆఫ్ ప్లాస్టిక్ సంబంధించి వారికి అవేర్నెస్ కలిగించాలి. అక్కడ ఎంతమంది విద్యార్థులు పార్టిసిపేషన్ ఉందో ఇక్కడ మనం ఆ నెంబరింగ్ అనేది ఇక్కడ మనం ఇస్తాము. Next whether training conducted to students on segregation of waste అంటే ఇక్కడ తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త ఇలా ఉంటుంది కదా, వీటికి సంబంధించి మనం ఎంతమంది విద్యార్థులను మనం ట్రైన్ చేసాము. ఆల్రెడీ ఇదివరకే మనకు మనం విద్యార్థులకి వీటికి సంబంధించి అవగాహన కార్యక్రమాలను కల్పించి ఉంటాం కాబట్టి మరలా వాటికి సంబంధించి మరలా విద్యార్థులకి తెలియచేస్తాము. ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ అయితే పార్టిసిపేషన్ అంటే ట్రైనింగ్ ట్రైన్డ్ అయ్యారో అంటే పార్టిసిపేషన్ తీసుకున్నారో అక్కడ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ లెవెన్త్ వచ్చేసి కూడా సేమ్ ఇందాకట్లాగే అనమాట.
Art competition or quiz related to స్వచ్ఛత, అంటే ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛత సంబంధించి మనం ఏమైనా కార్యక్రమాలని అంటే ఆర్ట్ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కానీ నిర్వహిస్తే మనం ఎస్ అని చెప్పిస్తాము. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఇక్కడ నెంబరింగ్ ఇస్తాము. ఇక్కడ మనం ఈ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కానీ నిర్వహించేటప్పుడు మనం ఫోటోను కూడా క్యాప్చర్ అనేది కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ పన్నెండవది వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ అండ్ హైజీన్. వీటికి సంబంధించి మనం విద్యార్థులకి ఒక డెమోన్స్ట్రేషన్ ఇవ్వాలన్నమాట. ప్రాపర్గా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి హ్యాండ్ హైజీన్ అనేది ఇక్కడ మనం డెమోన్స్ట్రేషన్ ఇస్తాము. ఎంతమంది విద్యార్థులకి మనం అవేర్నెస్ కల్పించామనేది ఇక్కడ మనం నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ పదమూడోది వచ్చేసరికి మనం ఈ స్వచ్ఛ పాఠశాలకు సంబంధించి మనం ఒక ర్యాలీని కూడా కండక్ట్ చేయాలి. కాబట్టి ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది అయితే విద్యార్థులు పార్టిసిపేషన్ ఉందో అక్కడ నెంబరింగ్ ఇస్తాము. ఇక్కడ ఫోటోను కూడా మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ వచ్చేసరికి విద్యార్థులు అంటే మన పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఏమైనా సరే కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్లో కనుక పార్టిసిపేషన్ అంటే పబ్లిక్ ఏరియాస్కి సంబంధించి ఏమైనా క్లీన్లీనెస్ డ్రైవ్ ఏమైనా కండక్ట్ చేస్తుంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది అయితే విద్యార్థులు అయితే ఆ డ్రైవ్లో పాల్గొన్నారో ఇక్కడ నెంబరింగ్ అనేది ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వచ్చేసరికి జీరో ఫుడ్ వేస్ట్, దీనికి సంబంధించి మన విద్యార్థులకి ఒక అవేర్నెస్ అనేది కల్పిస్తే ఎంతమంది విద్యార్థులు అటెండ్ అయ్యారో ఇక్కడ మనం నెంబర్ నెంబరింగ్ ఇస్తాము. నెక్స్ట్ చివరిది వచ్చేసరికి కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించింది అనమాట. వీటిని కూడా వీటిని మన పాఠశాలలో నిర్వహిస్తుంటే మనం ఎస్ అని చెప్పి ఇస్తాము. ఇక్కడ ఎన్ని ఉన్నాయి అంటే ఎగ్జిస్టింగ్ ఎన్ని కంపోస్టింగ్ పిట్స్ ఉన్నాయో ఇక్కడ మనం ఆ నెంబరింగ్ ఇస్తాము. అదేవిధంగా వాటికి సంబంధించి ఇమేజ్ని కూడా ఇక్కడ మనం గ్యాలరీలోంచి అప్లోడ్ అనేది చేస్తూ ఉంటుంది ఆ ఫోటోను. ఈ విధంగా మొత్తం పదహారు రకాల క్వశ్చన్స్కి మనం ఎస్ నో అని చెప్పేసి ఈ డేటాని ఈ విధంగా ఇస్తాము. దీంట్లో మొత్తం మీద వచ్చేసరికి ఈ కంపోస్టింగ్ పిట్స్ దగ్గర ఒక ఫోటో తీస్తాము. నెక్స్ట్ ఈ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ కండక్ట్ చేసేటప్పుడు ఇంకో ఫోటో, నెక్స్ట్ ఈ కాంపిటీషన్స్ క్విజ్ కండక్ట్ చేసేటప్పుడు ఇంకొక ఫోటో, నెక్స్ట్ ఈ గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ అంటే ట్రీ ప్లాంటేషన్ మొక్కల్ని నాటుతూ ఉన్నట్లుగా ఇంకొక ఫోటో ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ యోగా మరియు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వీటికి సంబంధించి ర్యాలీ కండక్ట్ చేస్తున్నట్లుగా ఇంకొక ఫోటో అనేది తీయాలి. నెక్స్ట్ ఈ యోగా మెడిటేషన్ సెషన్స్ ఇవి కండక్ట్ చేసేటప్పుడు ఒక ఫోటోని తీయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఈ పదహారు రకాల క్వశ్చన్స్లో one two three four five six ఈ ఆరు రకాల ఫొటోస్ని ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఫస్ట్లో ఎవరైనా సరే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వచ్చారని చెప్పి మనం ఎస్ అని చెప్పి ఇస్తే వారిని కూడా మనం ఇక్కడ ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ఈ మూడో శనివారం రోజున కంపల్సరీగా ఈ సాసా యాప్లో ఈ విధంగా ఈ డేటాని కంపల్సరీగా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి కానీ లేదంటే మీరు గూగుల్లో ఆర్యూపీపీజీఎన్టీ అని చెప్పి సెర్చ్ చేసి కానీ మీరు ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఎప్పటికప్పుడు ఇన్స్టాల్ చేసుకొని ఈ విధంగా ఈ డేటాను ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. ఫైనల్గా మనకి చివరిలో ఇక్కడ సేవ్ ఆఫ్లైన్ డేటా, అదేవిధంగా submit offline data, submit online data, ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. వీటిల్లో మీరు ఆఫ్లైన్ డేటా అనేది ఎప్పుడు యూజ్ చేయాలంటే మనకి సర్వర్ ప్రాబ్లం ఏమైనా వస్తే, అంటే ఈ డేటాని సబ్మిట్ చేసేటప్పుడు ఫైనల్గా మనం ఏం చేస్తాం, సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పి దీని మీద క్లిక్ చేస్తాము. ఇలా క్లిక్ చేసినప్పుడు కనుక ఏమైనా సర్వర్ ప్రాబ్లం వచ్చి అక్కడ లోడు అంటే తీసుకోవట్లేదు అనుకోండి, తిరుగుతుంది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే సబ్మిట్ ఆఫ్లైన్ డేటా ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే టెంపరీగా మన మొబైల్లోనే ఈ ఫొటోస్ కానీ ఈ డేటా కానీ అంతా సేవ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ మరలా కంపల్సరీగా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేయాలి. ఎప్పుడైనా సరే ఫైనల్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేయాల్సిందే. అప్పుడు మాత్రమే ఆన్లైన్లో ఈ డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. సర్వర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే మనం ఆఫ్లైన్ డేటా అని చెప్పి క్లిక్ చేస్తాం, అది టెంపరీ అనమాట. తర్వాత మనం కంపల్సరీగా ఫైనల్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పేసి దీని మీద కంపల్సరీగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే సబ్మిట్ అయితేనే ఫైనల్గా ఈ డేటా అనేది సబ్మిట్ అయినట్టు అవుతుంది. అదేవిధంగా సబ్మిట్ అయిందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలనుకోండి, మీరు బ్యాక్కి వెళ్ళండి ఒకసారి. ఇక్కడ మీకు event day data report not submitted అని చెప్పి ఉందంటే సబ్మిట్ కానట్లు, అక్కడ సబ్మిటెడ్ అని చెప్పి వచ్చిందంటే సబ్మిట్ అయినట్లు లెక్క. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు ఫైనల్గా ఈ డేటా అనేది సబ్మిట్ అయిందా లేదా అనేది.